Andal దివ్య తిరువడిగలే శరణం. 14వ పాశురాన్ని అనుసంధిద్దాం. உங்கள் புழுக்கடை தோத்தட்டவாவையில் சங்கை நீர் வாய்கிழ்ந்த அம்பனவால் கும்பினகான் சங்கர் படுக்கோரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கினவான் போதந்தார் எங்களை முன்னம் எழுப்புவாய் வாய் பேசும் நங்காயிழுந்தராய் நானாதாய் நாவுடையாய் செங்கட சக்கரம் மேந்தந்தடக்கையன் பங்கைய கண்ணானை పాడేలోరెంబావాయి. ప్రతిపదార్థ తాత్పర్యాలు చెప్పుకుందాం. ఉంగల్ పొഴక్కడై తోత్తట్టవావియల్, తోటలో కలిగినటువంటి బావిలో శంగమళీర్ ఎర్ర కలువ పుష్పములు వాయి నెగిరిందు వికసించినవి. అంబల్ నల్ల కలవు పుష్పములు వాయి కూంభినగాన్ ముకుళితములైనవి. కనుక బాగుగా తెల్లవారినది అంటే ముకుళితమైనటువంటి ఇవి మళ్ళీ ముడుచుకుపోయాయి అన్నమాట. అనిరి అంతనామే మీరలే మీ తొందరకై ఇట్లు చేసి ఉండును. ఆవిడ ఎంత ఆశ్చర్యంగా మాట్లాడిందంటే, మీరు తొందరపడుతున్నారు కాబట్టి మీరే ఇటువంటివి ఏమన్నా చేశారేమో అని అడిగిందనమాట. అడిగితే వాళ్ళు చెబుతున్నారు, శంకలపాడి కురవై వెంబల్ తవత్తవర్ తంగల్ తిరుక్కోయిల్, కానీ రాతి పొడిలో దడిసిన కాషాయ వస్త్రమును ధరించి తెల్లని పరిశుద్ధముకు దంతములు కలిగిన తపో వేషధారులకు సన్యాసులు తమ తమ దేవాలయములో షింగిణవాన్ కుంచుకోల అను తాళపుచే తాళములు తెరుచుటకై కుంచుకోలను భుజముపై పెట్టుకుని పోదందార్ పోవుచున్నారు. ఎంగళై మున్నం ఎഴുപ്പാయి పేషం, మిమ్మలనే ముందుగా నేనే వచ్చిది లేపెదనినా శపథము చేసి బహుముఖముగా మాటలాడి ఇంతకు మునుపు నిద్రించుచున్న నంగాయ్ పరిపూర్ణురాలా ఇరిందరాయ్ ఇకనైన నువ్వు లేచిరమ్ము. అప్పటికనే మాట్లాడకుండా ఉన్నటువంటి వాణాదాయ్ సిగ్గులేని దాన నన్నే నిందించినట్లు అనినా నావుడజాయ్ వదరబూత నీ ముదిర మధుర సంభాషణలు వినవచ్చతని. శంగొండ చక్రం ఏందుం తణక్కయ్యన్, శ్రీపాంచజన్యముతో కూడా సుదర్శన చక్రము ధరించిండు విశాల సుందరహస్త ద్వంద్వము గలవారిని పంగమం కన్నానే తామర పుష్పం వంటి నేత్రములు కలిగినటువంటి దానిని పాడవే స్తుతించుటకై లేచిరమ్ము. ఏల్వోరు ఎంబావై ఆయ్, తగిన అద్వితీయమగు మన వ్రతము సుఖముగా నెరవేరును. దీనిలో విశేషార్థం చెప్పుకోవాలంటే ఇక్కడ మనకు తెలుస్తున్నది ఏంటంటే, ఉదయమైంది అంటానికి కొన్ని లక్షణాలను వీళ్ళు చెబుతున్నారు.
మీ ఇంట్లో మీ బావిలో ఉన్నటువంటి ఎర్ర తామరలు వికసించాయి, నల్ల తామరలు ముడుచుకుపోయాయి. ఒకటి. రెండోది ఏంట్రా అంటే, కాబట్టి తెల్లవారింది మీరు లేవమ్మా అన్నాడు. రెండోది, వాటిని మీరే ఆ రకంగా చేశారేమో అనేసి అన్నది. వాళ్ళేమన్నారు, అటువంటివంతా మేం చేయలేదమ్మా అని చెబుతూ ఇంకొక దృష్టాంతరాన్ని చెప్పారు. కుంచుకోల అనేసి మనకు మామూలుగా దేవాలయాలు తెరిచేటప్పుడు ఒక తాళం చెవి ఉంటుందన్నమాట. దాని పేరు కుంచుకోల అంటారు. కుంచుకోల ప్రకారేణ మన్మథస్యాది దైవతం తాళం లింగంచ నాళంచ వామదక్షిణ తాడనం కవాటోద్ఘాటనం కృత్వా వాయుమంత్రేణ దేశిక అని పాంచరాత్రాగమం చెబుతుంది. కుంచుకోలానికి దేవత మన్మధుడు అన్నమాట. అటువంటి కుంచుకోలను ధరించి వాళ్ళందరూ కూడా అర్చక స్వాములు వాళ్ళ యొక్క వేషధారణను ముగించుకుని బయలుదేరి వెళుతున్నారు గుడికి, అది నీకు తెలియలేదా అంది. అప్పుడు కూడా ఆవిడ మాట్లాడకుండా ఉంటే, సిగ్గులేని దానా, నిన్న మమ్మల్ని ఏం చెప్పావు, మా ముందు అనేక రకములైనటువంటి ప్రమాణాలు చేశావు, ఉదయాన్నే నేనే వచ్చి లేపుతాను మిమ్మల్ని అని చెప్పావు, నువ్వు లేపకపోగా మేము వచ్చి లేపినా సరే లేవటం లేదా, కాబట్టి నువ్వేం చేస్తావంటే వెంటనే లెమ్ము అంటూ ఇక్కడ సుదర్శన చక్రాన్ని పాంచజన్యాన్ని ధరించినటువంటి వాడు, ఎర్ర తామర పుష్పములాగా కలిగినటువంటి నేత్రాలు కలిగినటువంటి ఆ స్వామిని మనమందరం ప్రార్థిద్దాం, కాబట్టి వెంటనే బయలుదేరి బయటికి రామమ్మా అనేసి ఆ యొక్క గోపికా స్త్రీని ఆండాళ్లు ప్రార్థన చేస్తున్నారు.